సీతారామరాజు జిల్లా హుకుంపేట మండలం సుకూరు పంచాయతీ ఎస్ నడుంవీధి గ్రామంలో జీసీసీ హాట్ బజార్ వన్ ధన్ వికాస్ కేంద్రాలను సందర్శించిన పాడేరు ఐటిడిఏ నూతన పిఓ తిరుమణి శ్రీ పూజ ఆకస్మిక తనిఖీ చేయడం జరిగింది.
లో హాత్ బజార్ సందర్శించడం జరిగింది. హాత్ బజార్ అనే కాన్సెప్ట్ ఏంటంటే ఈ వీడీ వీకేస్ వీకేస్కి అంటే వన్ధన్ వికాస్ కేంద్రాస్ అనమాట. అంటే డ్వాక్రా మహిళలు వాళ్ళు లోకల్గా ఏమైనా ప్రాసెసింగ్ చేసుకున్నా, ఇక్కడ మైక్రో ప్రాసెసింగ్ చేసినవి అమ్మడానికైనా కూడా ఇది ఒక మంచి సెంటర్ లాగా ఉపయోగపడుతుంది. సో గతంలో వీళ్ళు ఇక్కడ వాళ్ళు చింతపండు కేక్స్ అవి చేసి హెడ్ క్వార్టర్స్లోనే అమ్మేవాళ్ళు. ఇలాంటిది వీళ్ళకి ఇక్కడ లోకల్గానే ఒక సెంటర్ ఉండడం వల్ల ఏమవుతుంది అంటే, వీళ్ళు ఇక్కడ లోకల్గా ఏం ప్రాసెస్ చేసుకున్నా, ఫర్ ఎగ్జాంపుల్ పైన ఉన్న టర్మరిక్ కానీ, టామరిండ్ కేక్స్ కానీ, ఇంకా ఏమైనా అడ్డాకులు కానీ, ఇలాంటివి ఏం ప్రాసెసింగ్ చేసుకున్నా కూడా వీళ్ళు డైరెక్ట్గా ఇక్కడ ఒక షాప్ లాగా ఇక్కడే పర్చేజెస్, వీళ్ళ ఓన్ బిజినెసెస్ నడుపుకోవడానికి మంచి అనుకూలంగా ఉంటుంది. అండ్ ఈ లొకేషన్ కూడా మనకి హైవేకి దగ్గరగా ఉండడం వల్ల కూడా దీన్ని ఆ, కొంచెం మార్కెటింగ్ చేసుకుంటే వీళ్ళకి లోకల్ ఎకానమీ సస్టైన్ అయ్యి వీళ్ళందరూ కూడా కొంచెం డెవలప్మెంట్ అవుతుంది. ఈ రోజు రెగ్యులర్ ఇన్స్పెక్షన్లో భాగంగా డిఫరెంట్ హాత్ బజార్స్ చూస్తున్నాము. అన్ని రెగ్యులర్ స్టాండర్డ్ మోడల్స్లో ఒక టాయిలెట్, ఒక shed with electricity and water connection design చేయడం జరిగింది. మనకి మొత్తం హుకుంపేటలో ఇలాంటి ఏడు హాత్ బజార్స్ కూడా ఉన్నాయి. అన్నీ కూడా ఆల్మోస్ట్ కంప్లీషన్ స్టేజ్లో ఉన్నాయి కాబట్టి ఇవి మన లోకల్ ఎకానమీకి, డ్వాక్రా మహిళలకి మంచి ఆదాయం చే చేకూరుస్తాయని కోరుకుంటున్నాను. Thank you.